గతంలో ముఖ్యమంత్రిగా 3 సార్లు అవకాశం ఇచ్చిన పేద వర్గాలకి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే ఒక్కటి కూడా చేసామని చెప్పుకునే ధైర్యం ఈనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడుకు లేని పరిస్థితి, తెలుగుదేశం నాయకుడికి లేని పరిస్థితి. 4 రోజుల క్రితం భౌతికంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాడి చేసి ఏదో రకంగా బస్సు యాత్రను ఆపి ఈ 20 రోజులు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయకుండా ఆపడానికి ఏదైతే ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్ని జిమ్మిక్కులు చేసినా పేద వర్గాలకి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, నేను ఏదైనా ఒక కుటుంబానికి సహాయం చేసి నాకు సపోర్ట్ చేయండి అని కూడా ధైర్యంగా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చెప్పే ధైర్యం ఏ కూటమిలో ఉన్న ఏ పార్టీకి కూడా ఉంది అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిని చేసి ఈ రోజు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమం అంటే ఒక్క సంక్షేమ కార్యక్రమం చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకి లేదు. ఈరోజు మేము చెప్పగలం, ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి దరిదాపుగా 2,70,000 కోట్ల రూపాయల పైసలు సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా మేము అందించామనే ధైర్యం ఉంది. అదే ధైర్యంతో 2019లో ఏదైతే 151 సీట్లతో ప్రజలు ఆదరించి గెలిపించారో వైఎస్ఆర్ పార్టీకి అంతకంటే ఎక్కువ సీట్లతో గెలవబోతా ఉన్నాం. మాచర్ల నియోజకవర్గంలో 5వసారి విజయ డంకా మోగించబోతా ఉన్నాం. ప్రజల విశ్వాసంతో ఉన్నారు, ప్రజలు మా పార్టీ మీద నమ్మకంతో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో ఉన్నారు. ఈ రోజు చేయూత కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక రైతు భరోసా కానీ, వాహన మిత్ర కానీ, చేనేత పెన్షన్ కానీ ఏదైతే డ్వాక్రా చెల్లెలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని వాళ్ళలాగా జిమ్మిక్కులు చేసి మోసం చేసి ఎలక్షన్స్కి 2 నెలలు 3 నెలలు ముందు వచ్చి వాళ్ళ అడావుడి చేసి ప్రజలను మోసం చేసే పరిస్థితి చేయాలనుకున్న ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.